ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో ధియో యో న ప్రచోదయాత్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్తే మాతాజీ. నమస్తే.
అందరికీ నమస్తే. ఈరోజు మన సూత్రము బాహ్యాభ్యంతర స్తంభవృత్తి దేశకాల సంఖ్యాభిః పరిదృష్టో దీర్ఘ సూక్ష్మః. ప్రాణాయామం యొక్క గొప్పతనం, అది ఎలా చెయ్యాలి అనేది మనం నిన్న కాస్త తెలుసుకున్నాము. అయితే ప్రాణాయామమును అంటే మనం ఇప్పుడు ఏదైతే లోపల నుంచి బయటకు వదిలేస్తామో, లోపలి వాయువుని బయటకు వదిలేసిన తర్వాత ఇంకా వెలుపలి వాయువు లోపలికి తీసుకోకూడదు. లోపలి వాయువుని మనం వెలుపలికి అంటే బయటకు తీసేసిన తర్వాత ఎలా తీయాలి అంటే, వామిటింగ్ వచ్చినప్పుడు ఎలా తీస్తామో అలా తీసేసి బయటకు చాలా పుష్ చేయాలి. చేసి ఎంతసేపు తీసుకోకుండా ఉండగలుగుతాము అనేది పరిశీలించుకోండి. అది ఎంత సమయం అనేది ఎవరి మీద ఎవరికి వాళ్ళే పరిశీలించుకోండి. అర్థమైందా? అది బాహ్య ప్రాణాయామం. బాహ్య ప్రాణాయామం అంటే లోపల ఉన్న వాయువునంతా కూడా చాలా శక్తిని ఉపయోగించి బయటకు వదిలేసేయడం. అలా వదిలినటువంటి వాయువుని మళ్ళీ తిరిగి తీసుకోకుండా ఎంతసేపు ఉండగలుగుతారో పరిశీలించాలి. నెమ్మదిగా కొంచెం పోతుంది, అది పక్కన పెట్టండి. కానీ గమనించుకోండి ఎంతసేపు ఉండగలుగుతున్నాము. వెలుపలి వాయువుని లోపల వాయువుని వెలుపలికి తీసిన తర్వాత ఉండగలిగే శక్తిని పెంచుకోండి. ఇది బాహ్య ప్రాణాయామము అనబడుతుంది. బాహ్య ప్రాణాయామము అంటే లోపల ఉన్నటువంటి వాయువుని వెలుపలికి పూర్తిగా శక్తిని ఉపయోగించి వామిటింగ్ లాగా బయటకు తీసేయడం.
దీన్నే బాహ్య ప్రాణాయామము అంటారు. ఇక ఆభ్యంతర ప్రాణాయామం, వెలుపల ఉన్నటువంటి వాయువుని ఎంత వీలవుతే అంత బుగ్గలాగా లోపలికి నింపుకోవడం. ఒక బెలూన్ ఉంటది కదా, ఆ బుగ్గలో మనం ఎలా గాలిని నింపేస్తే అది ఉబ్బిపోతుందో, ఎంత నింపగలిగితే అంత నింపేసుకోవాలి. నింపి దాన్ని ఎలా మనం మూడేస్తాము, అది ఇంకా లోపలున్న వాయువు బయటకు రాదు, బయట ఉన్న వాయువు లోపలికి పోదు, అలా నింపేస్తాం కదా. అలా వెలుపల ఉన్న వాయువుని లోపలికి నింపాలి. అది ఆభ్యంతర ప్రాణాయామం. అంటే లోపలికి నింపుకున్న తర్వాత ఆ స్థితిని మీరు గమనించుకోండి, ఎంతసేపు ఆ పీల్చుకోకుండా ఉండగలుగుతున్నారు. ఒకటి, లోపల ఉన్న వాయువుని బయటకు వదిలేయాలి. మూడు సార్ల కంటే ఎక్కువ చెయ్యకూడదు. బాహ్య ప్రాణాయామము కూడా మూడు సార్లు చెయ్యండి. మళ్ళీ ఆభ్యంతర ప్రాణాయామం, వెలుపల ఉన్న శ్వాసని లోపలికి తీసుకోవడం. తీసుకున్న తర్వాత ఎంతసేపు ఉండగలుగుతారో ఆ స్థితిని పెంచుకోండి. వెంటనే వెంట లోపలున్న వాయువు బయటకు కొట్టేయడం, బయటున్న వాయువు లోపలికి తీసుకోవడం ఇక్కడ పతంజలి మహర్షి యొక్క అభిప్రాయం కాదు. లోపల వాయువుని వెలుపలికి ఒక వామిటింగ్ లాగా తీసేసి ఎంతసేపు మళ్ళీ తీసుకోకుండా ఉండగలుగుతున్నాము అనేది పరిశీలించుకో. అయితే ఈ బాహ్య ప్రాణాయామము మూడు కాలాలందు పెద్దగా శరీరంలోని ఉష్ణత్వాన్ని పెంచదు. ఆభ్యంతర ప్రాణాయామం అంటే ఒక్కొక్కసారి మరీ టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు, మీకు శరీరంలో జ్వరం ఎక్కువ ఉన్నప్పుడు, ఏదైనా శల్య చికిత్స అయినప్పుడు, మనస్సు బాధగా ఉన్నప్పుడు ఆ రోజు చెయ్యకపోవడమే మంచిది. చెయ్యగలిగిన నష్టం లేదు. అంటే కొన్ని మనం తెలుసుకోవాలి కదా ఎప్పుడెప్పుడు చేయకూడదు. స్త్రీలకి మాసిక ధర్మం ఉన్నప్పుడు, శరీరంలో జ్వరం ఉన్నప్పుడు, కాస్త తీవ్రంగా సర్ది ఉన్నప్పుడు ఈ ప్రాణాయామాలు ఆ రెండు మూడు రోజులు ఆపివేస్తే మంచిది. కానీ దీనివల్ల మనకు మనస్సు ఏకాగ్రతలోకి వస్తుంది. బాహ్య ప్రాణాయామము అంటే లోపల ఉన్న వాయువుని బయటకు వదిలేసి కాలమును పెంచుకోవడం.
ఆ ఈ బాహ్య ప్రాణాయామ అంటే ఈ ప్రాణాయామాలు చేసేటప్పుడు గదిలో ఎక్కువ వస్తువులు ఉండకూడదు, ఉబ్బరం ఉండకూడదు, ఆ మలమూత్ర విసర్జన చేసిన దుర్గంధం కూడా ఉండకూడదు. ఇది మీరు గమనించుకోవాలి. వాయు జలాదులు వెలుతురు కాస్త ప్రకాశంగాను శుద్ధంగాను తేలికగాను ఉండాలి. ఈ ప్రాణాయామాలు దుర్గంధ స్థానములో చేసిన, వస్తువులు ఎక్కువ రూమ్లో చేసిన మీకు హాని కలుగుతుంది. తేలికపాటు గదిని తీసుకోవాలి, వాతావరణం చాలా అనుకూలంగా ఉండాలి, ఇది గమనించుకోండి. బాహ్య ప్రాణాయామం చెప్పాను, ఆభ్యంతర ప్రాణాయామం చెప్పాను. ఇక స్తంభ వృత్తి, లోపల ఉన్న వాయువుని లోపలనే ఉంచేసుకోండి, బయట ఉన్నది బయట ఆపేసి చూడాలి ఎంతసేపు ఉండగలుగుతున్నా. శ్వాసను తీసుకున్నాము, ఇంకా మనం లోపలికి వెళ్ళట్లేదు, బయటకి వదలట్లేదు, అంతే. అది కూడా సమయం పరిశీలించుకోండి. ఆపేసుకున్నాం, పీల్చుకున్న గాలిని మన చుట్టూ గాలి ఉంది కానీ లోపలికి పీల్చుకుంటలేం, అలానే లోపలున్న వాయువుని బయటకు పీల్చుకోం. అలా మనం మూడవ ప్రాణాయామం చేయాలి. స్తంభవృత్తి అంటే ఆపేసాం, ఇంకా చాలా ప్రయత్నించి ఆపుతున్నాం. అంటే ఎప్పుడైతే మనం లోపల వాయువుని లోపల, బయట వాయువుని బయట వదులుతామో అది బాహ్యాభ్యంతర ప్రాణాయామము. లోపలనే ఆపి పెట్టేసుకున్నాము అంటే స్తంభవృత్తి. వెలుపలి వాయువుని లోపలికి తీసుకున్నాము అంటే ఆభ్యంతర వృత్తి. వెలుపలున్న వాయువుని పూర్తిగా బయటకు వదిలేస్తాం, చాలా శక్తినంతా ఉపయోగించదు బాహ్య ప్రాణాయామం. ఈ నాలుగు ప్రాణాయామములను అభ్యసించడము వలన మనకు ఏమవుతుందంటే చిత్తము నిర్మలమైపోతుంది. అంటే ఆ పది పన్నెండు నిమిషాలు మనము విషయ సేకరణ చెయ్యము.
ఆ పన్నెండు నిమిషాల అభ్యాసము మనకు దీర్ఘకాల సమాధికి ఉపయోగపడుతుంది. లేదు అంటే మనస్సుని మనం ప్రతిసారి ఏదో ఒక ఆలోచన మీద పంపిస్తాం. ఈ నాలుగు ప్రాణాయామములను సంఖ్య మూడు సార్ల కంటే ఎక్కువ చెయ్యకూడదు. సంఖ్య కంటే కూడా సమయం పెంచుకుంటే ఎక్కువ లాభం. నేను బాహ్య ప్రాణాయామం పదిసార్లు చేసిన, ఆభ్యంతర ప్రాణాయామం పదిసార్లు చేసిన సంఖ్య చూడకూడదు, సమయం పెంచుకోవాలి. అంటే అంతర్గతంగా ఒకే స్థితిలో ఉండే శక్తిని పెంచుకోగలిగితే మనకు సాధన సరళమవుతుంది అంటాడు. అర్థమైందా? బాహ్య ప్రాణాయామము అంటే లోపల వాయువుని చాలా శక్తిని ఉపయోగించి వామిటింగ్ లాగా పూర్తిగా బయటకు తీసేయాలి. ఇక శరీర స్థితి ఎలా ఉంటది అంటే నాభిని చాలా పైకి లాగి పట్టుకున్నట్టు, కంఠ భాగము ద్వారా ఎలా మనము ఎవరైనా లోపలికి వెళ్ళకూడదు అంటే తలుపు దగ్గర అడ్డుగా నిలబడతాం కదా, అలా కంఠ భాగము దగ్గర కూడా మనం ఆ ద్వారమును నిలిపివేస్తున్నాం. దీనివల్ల ఈ ప్రాణాయామముల వల్ల నాకు కలిగింది ఏంటంటే థైరాయిడ్ సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. ఈ కంఠానికి సంబంధించిన వ్యాధుల యొక్క నిర్మూలన జరిగే అవకాశం ఉంది ఈ ప్రాణాయామాలు చేయడం వల్ల. ఎందుకంటే మనం ఎప్పుడైతే బాహ్య ప్రాణాయామము, ఆభ్యంతర ప్రాణాయామము, స్తంభవృత్తి, బాహ్యాభ్యంతర ప్రాణాయామాలు చేస్తామో అప్పుడు ఈ భాగమున మనం చాలా శక్తిని ఉపయోగించుకోవలసి వస్తుంది. అంటే ఇక్కడ మనం ఈ ద్వారమును లోపల నుంచి లాగి పట్టుకొని ఇక్కడ లోపల మూసేస్తాం. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నరాలన్నీ కూడా శక్తివంతం అవుతాయి. అందుకనే గొంతుకు సంబంధించిన వ్యాధుల యొక్క నిర్మూలన దాదాపు జరిగే అవకాశం ఉంది. ఈ నాలుగు ప్రాణాయామములు మనం వంద సార్లు చేయడం కాదు, మూడు సార్లు చెయ్యాలి. సంఖ్యను మాత్రమే పెంచుకోవాలి. అంటే సమయం, సంఖ్య కాదు సమయం పెంచుకోవాలి.
ప్రశాంత గదిలో చేసుకోవాలి. వాయు జలాదులు శుద్ధముగా ఉన్నటువంటి స్థలమునే ఎన్నుకోవాలి. మనం శ్వాస దీర్ఘం అంటే సమయం పెంచుకుంటూ సూక్ష్మంలోకి వెళ్ళాలి. నేను ఇప్పుడు ఈ లోపల ఉన్న వాయువుని దీర్ఘంగా తీసుకున్నాం. మనం తీసుకుని ఎంత ప్రయత్నం అంటే ఎంత గమనించుకోవాలి అంటే ఆ పీల్చుకున్న వాయువు కణాలు మనకు పరిశీలనలోకి రావాలి. ఆ కణాల యొక్క గుంపు అంతా కూడా మనం దర్శించుకోగలగాలి. అంత అనుభూతిలోకి మనం అంత సూక్ష్మంలోకి వెళ్ళాలి. ఎప్పుడైతే మనం వాయు కణాలను తెలుసుకోగలుగుతామో వాయువు కణాల కంటే సూక్ష్మమైనది ఆత్మ. ఎందుకంటే పృథివీ ఆపహ, పృథివీ ఆపహ తేజః వాయు ఆకాశః. వాయువు కణాలు చాలా సూక్ష్మమైనవి. అంటే పృథివీ కణాలే సూక్ష్మము అంటే పృథివీ కణాల కంటే సూక్ష్మమైనది జల కణాలు. జలమే సూక్ష్మమైనది అంటే అగ్ని కణాలు ఇంకా సూక్ష్మమైనవి. అగ్ని కంటే వాయువు ఇంకా సూక్ష్మమైనది. కనుక మనం ఎప్పుడైతే ఈ వాయు కణాలను అంతర్గతముగా విడివిడిగా దర్శించుకునే సూక్ష్మ స్థితికి వెళ్తే మనకు ఆ శరీరములో అత్యధిక సూక్ష్మమైన ఆత్మ మనకు అగుపడుతుంది, అంటే అనుభూతిలోకి వస్తుంది. మన జీవిత లక్ష్యం ఏంటంటే పదార్థాల నుండి సూక్ష్మంలోకి వెళ్ళడం, అంటే ప్రత్యక్ష పదార్థము నుండి అప్రత్యక్ష పదార్థం వరకు వెళ్ళడం. పృథివీ కణాలను చూసుకున్నాం, జల కణాలని చూసుకున్నాం, అగ్ని కణాలను చూసినాము, వాయువు కణాలను చూస్తూ ఉన్నప్పుడు అంటే ఈ పదార్థ కణాలను మనం విడివిడిగా ఆస్వాదించగలిగితే అందులో అన్నింటికంటే కాంతివంతమైనది, స్వతంత్రంగా ఉన్నది, శక్తివంతమైనది మనకు ఆ కణముల మధ్య ఆత్మ అనుభూతిలోకి వస్తుంది, స్వీయ అనుభూతిలోకి వస్తుంది. అప్పుడు ఆ ఆత్మని మనము ఆ వా ఆ కణమును ఊర్ధ్వం వైపు తీసుకెళ్ళగలిగే శక్తివంతులం అవుతాం. ప్రాణాయామము వలన ఇలా జతగా చేయబడినటువంటి ఈ దేహపు పంచభూతాల కణాలను వేరువేరుగా దర్శించుకోగలిగే స్థితికి మనం ఎదుగుతాము. ఆ స్థితిని మనం మానవ జన్మలో వీలైనంత వరకు ఆస్వాదించే ప్రయత్నం చేయాలి. ఇది మానవుడికి అసంభవమైతే ఋషులు చెప్పే వాళ్ళే కాదు. ఋషులు సాక్షాత్కారం చేసుకున్నారు, వాళ్ళు దీని వెనుక జన్మ జన్మాంతరాల ప్రయత్నాలు చేశారు. మనం పలుమార్లు వాళ్ళు చాలా అదృష్టవంతులు అదృష్టవంతులు అంటాం, అది వాళ్ళకు సాధ్యం అంటాం. అటులనే చాలా మట్టుకి ఉపయోగిస్తాము. ఆ వేదం చదవాలన్నా, ఈశ్వరీయ నామము జపించాలన్నా, ఆ ధనైశ్వర్యాలను సుఖ అనుభవించాలన్నా, అంటే మంచి మిత్ర మండలి దొరకాలన్నా, తోబుట్టువులు కూడా మంచి వాళ్ళు దొరకాలన్నా, ఇదంతా పూర్వజన్మ సుకృతం అంటాం. అంటే పూర్వజన్మలో వాళ్ళు ఆ విధమైనటువంటి సుకృత కర్మలు చేశారు గనుక ఈ జన్మలో ఫలం అనుభవిస్తున్నారు. అంటే పూర్వజన్మలో వాళ్ళు కూడా ఆ కర్మలను శ్రమతోనే చేశారు కదా. ఇప్పుడు మనం ఎలా ఆ సుఖము కోసం ప్రయత్నం చేస్తున్నామో, వాళ్ళు మనకంటే ఒక అరవై ఏండ్లో, వందేండ్లో, రెండు వందల ఏండ్లో, పోని మూడు వందల ఏండ్లో, అంతకు ముందేండ్లో ఈనాడు మనం చేస్తున్న శ్రమనే వాళ్ళు చేశారు. ఇప్పుడు ఋషులు అంత స్థితికి ఎదిగారు అంటే ఒకప్పుడు వాళ్ళు కూడా మనలాగే ప్రయత్నం చేశారు. అందుకనే అభ్యాసం, అభ్యాసముతో చేయలేనిది పొందలేనిది ఏది ఉండదు. అంతేకాని నేను నలభై రోజులు అయిపోయింది, మీ క్లాస్ విని నేను మూడు సంవత్సరాలు అయిపోతుంది, అయినా మేము ఆ స్థితికి చేరుకోలేదు అన్న పదమును మనం పక్కన పెట్టాలి.
ఆసక్తి ఎంతుంది, శ్రద్ధ ఎంతుంది, చెయ్యాలని కుతూహలత ఎలా ఉందో అది ఉంది, దానిలో మార్పు వచ్చింది అంటే మీ ప్రయత్నము చక్కగా జరుగుతుంది. నేను ప్రతిరోజు ధ్యానం చేసుకోవాలి, ప్రతిరోజు ఈ వేద మార్గంలోనే ఉండాలి. ఎలా ఒక రాజు ఆధీనములో ఉంటే, మీరు కుటుంబ వ్యవస్థ కూడా చూడండి, ధర్మ అధర్మాలు న్యాయ అన్యాయాలు పక్కన పెడితే మనమంతా ఎక్కువ గృహస్థ జీవితంలో ఉంటాం కాబట్టి నేను మీకు ఈజీగా అర్థమవుతుందని చెప్తున్నా. అత్తకి కోడలు అనుకూలంగా ఉందనుకోండి, అప్పుడు అత్త దగ్గర ఉన్న ఐశ్వర్యాలంతా ఎవరికిస్తుంది? ఎవరికిస్తుంది అత్త? అనుకూలమైన కోడలికే ఇస్తుంది. అర్థమైందా? అత్త తన సంపత్తులను కూతురికి ఎప్పుడు ఇస్తుంది అంటే కోడలతో చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పుడు. అంటే ఆ స్నేహం కూతురిస్తుంది. కూతురు ఇవ్వడం వల్ల ఏమైపోతుంది, నాకు ఈ స్నేహం నా కూతురు ఇచ్చింది, నా కోడలు ఇవ్వలేదు కదా. అందుకే తన దగ్గర ఉన్న ఐశ్వర్యాలని అత్త ఏం చేస్తుంది,
కూతురికి ఇచ్చేసి.
తనకు సుఖాన్ని ఇచ్చిన వారికి ఇస్తుంది. అర్థమైందా? ధర్మ ధర్మమా అధర్మమా న్యాయమా ఇక్కడ నా టాపిక్ తీసుకోవట్లేదు. సామాన్యముగా ఇంటిలో ఉన్నటువంటి పెద్ద ఆవిడ తన దగ్గర ఉన్నటువంటి ఐశ్వర్యాలను తనకు ఎవరైతే చాప్లూసి చేస్తారో, తనతో ఎవరైతే అనుకూలంగా ఉంటారో ఆమె వాళ్ళకి ఇస్తుంది. అటులనే ఎవరైతే రాజు ఆజ్ఞలో ఉంటారో అప్పుడు రాజుకి దగ్గరగా ఉండే అవకాశం దొరుకుతుంది. కానీ భౌతికమైన అత్తకి, భౌతికమైన రాజుకి, అభౌతికమైన పరమాత్మునికి ఏమిటి వ్యత్యాసము అంటే, పరమాత్ముడు ఈ జీవుడు తన సామీప్యంలో ఉన్నాడా లేదా అని చూస్తాడు. అటులనే ఈ జీవుడు నా శక్తిని ఏ ఏ దృష్టితో కోరుకుంటున్నాడు, ఎంత శుద్ధత్వముతో కోరుకుంటున్నాడు, ఇతని లోపల ఉన్నటువంటి ఆలోచన ఏమిటి అంటే కేవలం నా శక్తిని పొందడానికి నా చుట్టూ తిరుగుతున్నాడా, నిజంగానే నా పైన అటువంటి శ్రద్ధ ఉందా? అదే లౌకికమైన అత్తకి లౌకికమైన వ్యక్తులకి ఇది తెలియదు. అందుకనే ఆస్తి మొత్తం ఇచ్చాక వాళ్ళ ప్రయోజనం అయిపోయాక వాళ్ళు పక్కకు జరిగిపోతారు. కానీ ఇక్కడ పరమాత్ముడు మాత్రం తన శక్తులను ఇచ్చేటప్పుడు జీవాత్మ యొక్క ప్రవృత్తిని లోపల వెలుపల నలువైపులా గమనించిన తర్వాతనే ప్రసాదిస్తాడు. ఇది మనం తెలుసుకోవాలి. రాజుకు అనుకూలంగా ఉంటే ఎలా మంత్రి పదవిలు వస్తాయో, కుటుంబంలో ధనికులకు దగ్గరగా అనుకూలంగా ఉంటే ధనం ఎలా వస్తుందో, ఆ స్థితి జీవుడు పరమాత్ముని దగ్గర పరమాత్ముని ఆజ్ఞలో ఉన్నప్పుడే పరమాత్ముని యొక్క ఐశ్వర్యాలు, పరమాత్ముని యొక్క స్వరూపం, పరమాత్ముని యొక్క సామర్థ్యం జీవునకు అవగతం అవుతది. కానీ అవగతమైనంత మాత్రాన అంటే పరమాత్ముని సామర్థ్యం ఇంతుంది, పరమాత్ముడు ఇంత కాంతివంతుడు, పరమాత్ములో ఇటువంటి ఆనంద స్వరూపం ఉంది, ఇదంతా దగ్గర నుండి తిరిగి చూస్తున్నాడు జీవుడు. కానీ అంత మాత్రాన వాటికి జీవుడు అధిపతి కాలేడు. ఎప్పుడైతే పరమాత్ముడు ఈ జీవుడు తన చుట్టూ తిరుగుతున్నాడే, ఈ ప్రదక్షిణ చేస్తున్నాడే, అవసరానికి చేస్తున్నాడా, నిజంగా లోపల వెలుపల శుద్ధముగా ఉన్నాడా, ఇదే భావనతో ఉన్నాడా, లేకపోతే కార్యసిద్ధిన జరిగిన తర్వాత మళ్ళీ ఆ విరుద్ధంగా మొలకెత్తి పెంచుకుంటాడా అని ఇది మూల మూలములో మూల మూలములో పరిశీలించిన తరువాత అప్పుడు జీవునకు పరమాత్ముడు తన నిజస్వరూపాన్ని ప్రసాదిస్తాడు. అందుకనే లౌక్యమైనటువంటి పెద్దలకు అభౌతికమైన పెద్దవాడికి చాలా వ్యత్యాసం
ఉంటుంది.
ఉంటుంది. పరమాత్ముడు, పరమాత్ములో ఉన్న శక్తి, పరమాత్ములో ఉన్న కాంతి, పరమాత్ములో ఉన్న స్వరూపమంతా అతని దగ్గరగా ఉన్నటువంటి జీవుడు మనకంటే ఎక్కువ దర్శించుకోగలుగుతాడు. కానీ అంత మాత్రాన పరమాత్ముని దగ్గర ఉన్నటువంటి ఐశ్వర్యానికి ఆ జీవుడు ఇంకా స్వామి
కాలేదు.
కాలేడు. అది గుర్తు పెట్టుకోండి. ఎప్పుడవుతాడు అంటే పరమాత్ముని యొక్క దృష్టిలో ఈ జీవుడు శుద్ధ స్వరూపమైన నాడు పరమాత్ముడు ప్రసాదిస్తాడు. అందుకనే జీవుడు పరమాత్ముని యొక్క స్వరూపమును పొందేటప్పుడు పరమాత్ముని యొక్క శక్తులను దగ్గరుండి చూస్తాడు. ఎందుకంటే ఆయన చుట్టే తిరుగుతున్నాడు. కానీ వాటికి స్వామి కావాలి అంటే మాత్రం జీవుడి యొక్క ప్రయత్నముతో జరగదు. పరమాత్ముని యొక్క పరిశీలనలో జీవుడు నెగ్గాల్సిందే. ఇన్ ఇంత సూక్ష్మంగా ఉంటాడు. అందుకనే పరమాత్ముడు ఎంత సూక్ష్మంగా పరిశీలిస్తాడో ఆ స్థితియే మనం ప్రాణాయామములో వాయువు కణాలను, మన అంతర్గత లోతైన చిన్న చిన్న కణాలను కూడా మనం తెలుసుకోగలిగితే, పసిగట్టగలిగితే, ఇది వాయువు కణము, ఇది జల కణము, ఇది అగ్ని కణము, ఇది శబ్ద కణాలు, ఇది పృథివీ కణాలు, ఇది ఆ ఇది సోల్, ఇలా మనం వేరు వేరుగా అంతర్గతంగా తెలుసుకున్న నాడు మన శక్తి, మన జీవనం చాలా వేరుగా ఉంటుంది. మనం బాహ్యంగా ఎలా ఒక సేవా ధర్మంలో ఉన్న వాళ్ళని ఒక సీమిత ప్లేస్ లో పెడతాం, మాధ్యమిక బంధువర్గములని ఒక స్థానంలో పెడతాం, అతి దగ్గర బంధువులని ఇంకో స్థానంలో పెడతాం, ధనికులను వాళ్ళ వల్ల మనం బాగా లాభం పొందిన వాళ్ళని ఇంకో స్థానంలో పెడతాం. ఎలా స్థానం అంతరం అవుతుందో అలాగే జీవుడు కూడా ప్రతిదాన్ని సూక్ష్మంగా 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 చూసుకుంటూ వెళ్తూ ఉండాల్సిందే. ఇది పూర్వజన్మ సుకృతం వల్లనే సాధ్యము అని మాత్రం సాకులు వెతుక్కునే ప్రయత్నం మనం చెయ్యకూడదు. ఎప్పుడో ఒకసారి వర్తమానములో ఈ ప్రయత్నం జరుగుతేనే, ఆ వర్తమానములో ఈ ప్రయత్నం జరిగితే అది అదృష్టంగా ఇంకో జన్మకి మారుతుంది.
చేయాలి. ఫార్వర్డ్ అవుతుంది.
అంతేగాని వర్తమానములో ఆ వాళ్ళకంటే దైవానుగ్రహం ఉంది కాబట్టి వాళ్ళకి దొరికిండు, నాకు దొరుకుతాడా? కాదు. దైవానుగ్రహానికి వాళ్ళు నీకంటే ముందు శ్రమించారు, నువ్విప్పుడు శ్రమించవలసిందే. తొందరపడద్దు. సాకులు వెతుక్కొని ఆధ్యాత్మిక మార్గం నుండి జీవుడు పతనం కాకూడదు.
కావద్దు.
అర్థమైందా? కనీసం మానవ జన్మ కన్నా అర్హత మనం సంపాదించాలి అంటే ఈ నాలెడ్జ్ అంతా మనం ప్రోగు చేసుకుంటూ వెళ్ళవలసిందే. ఇప్పటి వరకు అనులోమ ప్రాణాయామము, భస్త్రికా ప్రాణాయామాల ప్రాణాయామాలన్నీ కూడా సూక్ష్మ వ్యాయామాలే. కానీ ఎప్పుడైతే మనం ఈ నాలుగు ప్రాణాయామాలు చేస్తామో అప్పుడు కణాలను కూడా పరిశీలించుకోగలుగుతాము. అందులో శక్తివంతమైన కణం ఎలా ఆకాశములో ఉత్తర దిశలో ధ్రువ నక్షత్రం ఎలా ప్రకాశముగా ఉంటదో అలాగే ఈ పంచభూతాల కణాల మధ్యలో ఆత్మ కూడా ధ్రువ నక్షత్రం వలె స్థిరముగా చంచలము లేకుండా పరిగెత్తకుండా ఉంటుంది. అది పరిశీలించుకునే స్థితికి మనం ఎదుగుతాము. అంతటి సామర్థ్యం మన లోపల ఉంది. దాన్ని మనం వదిలిపెట్టద్దు. నిరంతర అభ్యాసం చెయ్యాలి. ఓం శాంతి శాంతి శాంతి.